అందరికీ ప్రైజ్ the lord అండి. మరొక సాక్ష్యం ఉంది, విందాము. బ్రదర్ పేరు సునీల్. అయితే తను డిగ్రీ ఎగ్జామ్స్ రాశారు. మరొకసారి తన సాక్ష్యంని విందాం.
ప్రైజ్ లార్డ్ అందరికీ. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. యాక్చువల్లీ నాది ఇంటర్ వరకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, బైపీసీ చదివాను. అసలు నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం వచ్చు కానీ రాయటం రాదు. అట్లాంటిది నేను ఒకరోజు డాడీకి ప్రేయర్ చేస్తుంటే, డాడీ నాకు ఇలా ఇంగ్లీష్ రాయటం రావట్లేదని నేను డాడీకి చెప్పగా డాడీ నాకు ప్రేయర్ చేశారు, జ్ఞానం దయచేయండి సులోమ అనుకున్న జ్ఞానం అని చేయగానే నేను అదే ప్రాఫెసీ పట్టుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి రోజు అదే ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఎగ్జామ్కి వెళ్తున్నా భయం అవుతుంది, అసలుకి నాకు టెన్షన్ వస్తుంది, అరే నాకు ఇంగ్లీష్ రాయటం రాదు, ఏం చేయాలి ఏం చేయాలి అలానే టెన్షన్లో ఉండిపోయాను. అయినా కానీ డాడీ ప్రేయర్ చేశారు కదా, డాడీ ప్రేయర్ చేస్తే అయిపోతుందిలే అని చెప్పేసి అలాగే ప్రాపర్సీ పట్టుకొని వెళ్ళి అలా ప్రేయర్ చేసుకుని అలానే రాశాను ఎగ్జాము. నేను ఇంగ్లీష్లో ఒక పేజీ కూడా రాయటానికి నాకు అసలుకి అంత జ్ఞానం ఉంది కానీ రాయలేను, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయలేను తెలుగు టు ఇంగ్లీషు. సో అట్లా నేను ఎవ్రీడే 20 పేజెస్ ఎలా రాశానో నాకైతే తెలియదు, కానీ అది దేవుని కృప. డాడీ ప్రేయర్ చేశారు, చేయగానే అలా డైలీ రాశాను. నేను అనుకుంటూనే ఉన్నాను, భయం భయంగా ఫెయిల్ అవుతానేమో, కరెక్టో కాదో అనుకున్నాను. తర్వాత డాడీ చేశారు కదా అని గట్టిగా మళ్ళీ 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 ప్రేయర్ చేసుకున్నాను. ఆ తర్వాత నాకు నిన్న రిజల్ట్స్ రావడం జరిగింది. దాంట్లో నాకు 80%తో నేను మంచి ర్యాంక్ సాధించాను కాలేజీలో. నన్ను ఇంకా కాలేజీలో చాలామంది నువ్వు ఫెయిల్ అయిపోతావు అని చాలామంది విమర్శలు చేశారు. నన్ను ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళందరూ ఫెయిల్ అయిపోయారు. నన్ను దేవుడు గొప్పగా దీవించాడు. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి నాకు అసలుకి చర్చికి ఇంటికి వెళ్ళిపోతుంటే అంటే సండే రాగానే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ సండే హ్యాపీనెస్తో ఉండి ఇంటికి పోయేటప్పుడు అరే ఇంకా ఇంతలోకి అయిపోయిందా అనే, రోజంతా ఇక్కడే ఉన్నా కానీ ఇంతలోకి అయిపోయిందా అనే భారంతో ఉంటుంది ఇప్పుడైతే. ఎందుకంటే నాకు ఇక్కడే ఉండాలి, ఇంత మంచి డాడీ ఇంత మెసేజ్ అంటే మోటివేట్ ఇంత గొప్పగా చేస్తున్నాడు, దేవుళ్ళో బలపరుస్తున్నాడు అని నాకు చాలా హ్యాపీనెస్గా ఉంది. నాకు కాలేజ్ ఫీజు 50,000 నేను ఫర్ ఇయర్కి నా దగ్గర కట్టుకునేంత స్తోమత లేదు. నేను ఏం చేయాలన్న టెన్షన్లో పడిపోయినా, చదువుకోలేనేమో. మా పేరెంట్స్ విలేజ్లో ఉంటారు, నేను ఇక్కడ ఉంటాను. నేను ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా ఇక్కడ చదువుకోలేనేమో, ఇక్కడ అందరు రిచ్ పీపుల్స్ చదువుకుంటారు, మనలాంటి పూర్ పీపుల్స్ చదువుకోలేరేమో అని బాధపడ్డా. కానీ డాడీకి వెళ్ళి ఇలా చెప్పినప్పుడు డాడీ మళ్ళీ ప్రేయర్ చేశారు, ఇలా తక్కువలో అయిపోవాలని. ఆ తర్వాత ప్రేయర్ చేయగానే డాడీ కొన్ని రోజులకే నాకు ఆడికి వెళ్ళాను, మాకు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అవన్నీ కలిపి వచ్చేసి 15,000కే అయిపోయింది. ఇంకా దాంట్లో ఇంకా 35,000 తగ్గిపోయినాయి. వాళ్ళు చెప్పారు, నీ దగ్గర ఎంత అయితే ఉంటే అంతే కట్టు, నీ దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడే కట్టు, మిమ్మల్ని ఏం ప్రెజర్ చేయము అని చెప్పి వాళ్ళు నాకు చెప్పారు. నేను ఇప్పుడు దేవుడికి ప్రే చేశాను చాలా. ఇంకా దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న వాగ్దానం దేవుడు దీవించును గాక.
విన్నారు కదండి. మరి బ్రదర్ అయితే ఎవ్రీ వీక్ రెగ్యులర్గా చర్చ్కి వస్తూ ఉంటారు, మన సంఘంలో పరిచర్య చేస్తూ ఉంటారు. మరి డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు చాలా భయపడ్డారు. తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం ట్రాన్స్లేట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన దైవజనులు మన సంఘంలో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ గురించి కూడా మరి ఎవ్రీ వీక్ ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రేయర్ చేస్తున్నారు. వారికి పెన్స్ కూడా గిఫ్ట్గా ఇచ్చి అందరి కోసం ప్రేయర్ చేశారు. మరి బ్రదర్ దైవజనుల దగ్గరకు వచ్చి తన ప్రాబ్లం చెప్పినప్పుడు ప్రేయర్ చేయడం జరిగింది. అద్భుత రీతిగా మరి brother degree first year first sem కంప్లీట్గా అసలు ఫెయిల్ అనేది లేకుండా 80%తో పాస్ అయ్యానని చెప్తున్నారండి. మరి ఈ విధంగా ఎవరైతే మరి స్టూడెంట్స్ మన సంఘానికి వస్తున్నారో చాలామంది దైవజనులు చెప్తున్నటువంటి వాక్యానికి ఆకర్షితులై వారు మరి సంఘంలో ముందుకు రావడం, పరిచర్య చేయడం, ఈ విధంగా మరి వాళ్ళు బ్లెస్ అవుతున్నామని చెప్తున్నారు. మరి తన జీవితంలో కూడా దేవుడు ఎన్నో మిరాకిల్స్ చేశారని చెప్తున్నారు. ఈ సాక్ష్యాన్ని బట్టి మరి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.